ఈరోజు నెల్లూరుపల్లి కొత్తపాలెంలో హరిజనవాడ, అరుంధతివాడ, ఎస్టీ కాలనీ 3 దగ్గరలో ఇంటింటికి వెళ్ళి మేము కరపత్రాలు ఇచ్చి వాళ్ళు అడుగుతున్నాం, ఏమమ్మా మీకు పెన్షన్ ఎంత పెరిగిందంటే, అయ్యా పోయినసారి 3000 వస్తుంది, ఇప్పుడు 1000 రూపాయలు పెంచారంటే ఎవరు పెంచారంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన వాళ్ళు చెప్తున్నారు. తర్వాత మీ ఇంట్లో ఉన్న తల్లికి వందన పడిందంటే, అయ్యా మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు అయ్యా, ఇద్దరికి పడింది, ఒకరికి ఇంకా పడలేదంటే అక్కడక్కడికే అకౌంట్ అధికారులు పిలిపించి అడిగితే వాళ్ళని కూడా గ్రీవెన్స్ వాళ్ళ పేరు కూడా పెట్టున్నామని చెప్పి కూడా చెప్తున్నారు. అట్లాగే గ్యాస్ కనెక్షన్ అమ్మా అంటే అయ్యా రెండుసార్లు పడిపోయింది అయ్యా, ఇంకోసారి పడాలని చెప్పి అంటున్నారు. అట్లాగే ఆ రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో మా మోహన్ అన్న గారి నాయకత్వంలో ఇక్కడ మా నాయకులు ఈ గ్రామ పార్టీ అధ్యక్షులు కానిచ్చి కార్యదర్శి కావచ్చు, అలాగే బూత్ కన్వీనర్లు కావచ్చు, అలాగే మా నారాయణ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంటింటికి తిరిగి మేము గెలిస్తే ఇవన్నీ చేస్తామని అందరూ కూడా చెప్పారు. అప్పుడు మనం చూసి అందరూ నవ్వారు, వీళ్ళేందా బాబు షూరిటీ ఏంది భవిష్యత్తు గ్యారంటీ. ఇంకా కూడా వాళ్ళకి విషయం అర్థం కాక తిక్కపట్టి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మోసం అంటారు. ఎక్కడ మోసం నాకు అర్థం కావట్లేదు. నేనే చెప్తాను, రండి మాతో రండి, తిరుగుదాం, ప్రతి ఇంటికి పోదాం, చెప్పింది చేసామా లేదా అడగదాం. అవి లేకుండా ఊరికే మీటింగ్లు పెట్టుకొని కొత్త వ్యవహారం చేసేందువల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే మేము ప్రజల్లో తిరుగుతున్నాం. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో ఏం చెప్పామో చేయకపోతే మమ్మల్ని కూడా తరుముకుంటారు ప్రజలు. ప్రజలు ఏమంత ఊరికే ఆషామాషి లేరు ప్రజలు. వాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే వాళ్ళ యొక్క పూర్తి మద్దతు ఇచ్చే కార్యక్రమం తప్ప పని చెప్పిన పని చేయని వాళ్ళకి ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎంత చేసినా వాళ్ళైతే మాది ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితులు లేరు. ఈరోజు బ్రహ్మాండంగా ఈ నెల్లూరుపల్లి కొత్తపాలెంలో ప్రజలు, పేదవాళ్ళు, ముఖ్యంగా పేదవాళ్ళు తెలుగుదేశం పార్టీ నిజంగా ఇంత బ్రహ్మాండంగా ఉందా, ఇంత రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఫీల్ అవ్వడం, ఇంత రెస్పాన్స్ అనేది మాకే అర్థం కాని పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా అయ్యా మాకు వచ్చిందయ్యా చంద్రబాబు నాయుడు దయవల్ల అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా చెప్పినట్టు వాటర్ ప్రాబ్లం అని చెప్పారు. ఆ పైప్ లైన్ పగిలిపోతే అప్పటికప్పుడు ఆర్డబ్ల్యూసీఐ గారు రిపేర్ చేయించి అప్పటికప్పటికే 2 గంటల టైం అన్నాడు, ఒక ముక్కాలు గంటలోనే అది మొత్తం రిపేర్ చేసి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు. అట్లాగే ఇక్కడ ఈ గ్రామంలో ఒక రోడ్డు, అగ్రహారం సంబంధించినటువంటి రోడ్డు ఒకటి అడిగి ఉన్నారు. అది ఆల్రెడీ మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నాబార్డులో మనం పెట్టామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే నీళ్లు కూడా టైంకి అందడం లేదండి, నీళ్ళు అయితే వస్తున్నాయండి, టైంకి అందడం లేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. అది కూడా ఆర్డబ్ల్యూసీఐ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడి టైం నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఆగస్టు 15 నుంచి ఏదైతే సూపర్ 6 దాంట్లో మేము చెప్పామో ఉచిత బస్సు మేము ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఆడవాళ్ళు కల్పిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము. అట్లాగే అన్నదాత సుఖీభవ 2వ తేదీ నుంచి రైతుల ఖాతాలో విడతల వారీగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు వేసేదాన్ని సిద్ధంగా ఉన్నారు, పడతాయని తెలియజేస్తున్నాం. నేను రాండి రాండి వైఎస్ఆర్సీపీ నాయకులారా రాండి, జనాల్లోకి వెళ్దాం, మేము వెళ్తా ఉన్నాం జనాల్లోకి, రాండి మీరు కూడా రండి పోదాం. అర్థమైపోదు కదా మాది మోసము మీది మోసము. మీరేం చెప్పారు 5 సంవత్సరాలు, మీరేం చేశారు? మేమేం చెప్పాము 5 సంవత్సరాల ముందు అధికారం లేనప్పుడు ఒక సంవత్సర కాలంలో ఏం చేశాం అది నిరూపిస్తాం రమ్మని చెప్పి వాళ్ళు అడుగుతున్నా. ఏదంటే మీరు ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు, మీకు నిజంగా మీరు జనాలతో ఉండే పని అయితే జనాల్లోకి రాండి. మా మీద వ్యతిరేకత ఉందో మీ మీద వ్యతిరేకత ఉందో జనాలు చెప్తారు. అట్లా లేకుండా మీ ఇష్ట ప్రకారంగా ఏదంటే అది చెప్పి మాట్లాడేసి కావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ నెల్లూరుపల్లి కొత్తపాలెంలో మేము గెలిచిన ఈ సంవత్సరం 3 నెలల్లో ఇక్కడ ఎస్టీ కాలనీలో 9 లక్షలు పెట్టి రోడ్డు ఇచ్చాం. అలాగే ఇక్కడ గోడౌన్లు దాదాపు 22 లక్షలు అగ్రికల్చర్ గోడౌన్ 22 లక్షలతో మేము కట్టించాం ఇక్కడ. అట్లాగే రోడ్డు మేము చేయించాం. అలాగే పెన్నకి చెరువుకి 20 లక్షలతో టెండర్లు పిలిచినాం, అది కూడా టెండర్లు కూడా పూర్తయినాయి. ఆ వర్క్ కూడా త్వరలో ప్రారంభమవుతుంది తెలియజేస్తూ దాదాపు 15 లక్షలతో చేప పిల్లలను కూడా పెన్నకి చెరువులో వదిలేమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అటువల్లి నెల్లూరుపల్లిలో దాదాపు 37 లక్షలతో కూడా ఇంటింటికి కుళాయి ఇచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేసామని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు. ఎందుకంటే పని చేసాం కాబట్టి చేసామని చెప్తున్నాం. మీరేం చేశారు 5 సంవత్సరాల్లో ఒకటి చెప్పండి. ఈ ఊరికి అందరూ గ్రామాల్లో అందున్నారు, ఈ ఊరికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్క పనైనా చేశారా? చేసిన పరిస్థితి లేదు మీరు. అట్లాగే ముఖ్యంగా వచ్చినప్పుడు మా టీచర్స్ అంతా తీసుకెళ్ళి హై స్కూల్ని చూపించారు. అది నాడు నేడు దాంట్లో శాంక్షన్ అయింది, సగం చేసి సగం ఆపేస్తున్నారు. అది కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అట్లా ఇక్కడ అందరూ కూడా ఈ పశువులకు సంబంధించిన వైద్యశాల లేదని చెప్పి కూడా గ్రామస్తులందరూ కూడా చెప్పారు. దాన్ని కూడా పై అధికారుల దృష్టికి వెళ్ళి ఇక్కడ ఆ యొక్క పశువులకు సంబంధించిన వైద్యశాల కూడా ఒకటి ఏర్పాటు చేసేదానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము చెప్పిన తర్వాత ఖచ్చితంగా వాటి సాధన కోసం పోరాడతాం, దాంట్లో మర్చిపోయే సమస్య లేదు. ఎక్కడ ఎవరు చిన్న అర్జీ ఇచ్చినా అది సంబంధిత అధికారులకి చెప్పి అది అవద్దంటే అవద్దని చెప్తాం, కాదంటే కాదని చెప్తాం, అంతే తప్ప అబద్ధాలు చెప్పే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తాను. అలాగే ఇక్కడ చాలామందికి పెన్షన్లు అడుగుతున్నారు. గవర్నమెంట్ పెన్షన్లు విడుదల చేసిన వెంటనే అందరికీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో అందరూ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్ల చెప్తున్నామంటే ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి క్యాడరు, మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు మేము పనిచేస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తున్నాం, మీకు కూడా, మీరు కూడా గ్రామాల్లో మాతో పాటు తిరుగుతున్నారు. ఎక్కడ కూడా సూపర్ 6 మీద ఒక్కడ కూడా విమర్శలు చేసే పరిస్థితి లేదు.
అంటే కొన్ని కొన్ని దగ్గర ఈ తల్లికి వందనం పడలేదని చెప్తున్నా, అవన్నీ కూడా గ్రీవెన్స్లో ఆల్రెడీ అధికారులు అన్నీ కూడా నోట్ చేస్తున్నా, అవి కూడా త్వరలో పడతాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నేను చెప్పేది ఒకటి, మీరు చేసిన అభివృద్ధిలో పోటీ పడండి. మీరు 5 సంవత్సరాలు మీకు ప్రజలు మీకు ఇచ్చారు, మీరు ఏం చేశారు 5 సంవత్సరాల్లో? ఈ రాష్ట్రంలో ఏం చేశారు? ఈ గూడూరు నియోజకవర్గంలో ఏం చేశారు? ఎక్కడ మీరు చేసిన పరిస్థితి లేదు. మేము గెలిచిన సంవత్సరం 3 నెలలకే సంవత్సరానికే జనాలు తిరుగుతున్నాం. మీరు గెలిచిన 5 సంవత్సరాల్లో జనాలకు కనిపించిన పత్తా లేరు. మీరు మేము తిరుగుతున్నాం, ధైర్యంగా తిరుగుతున్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ ఏమైనా ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి అధికారులతో మాట్లాడుతున్నాం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ గ్రామంలో మొన్నటి వరకు రైతులంతా కూడా ఈ యొక్క సాగర్మల రోడ్డు సంబంధించినటువంటి డబ్బులు మాకు రాలేదు, ఎన్నో సంవత్సరాల నుంచి మేము సాగుబాటులో ఉంటున్నామని చెప్పి కూడా ధర్నా కూర్చోవడం జరిగింది. దాని తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడాం, సబ్ కలెక్టర్ గారితో కూడా చెప్పాం. అలాగే మా జలీల్ వీళ్ళు కూడా అందరితో మాట్లాడారు, మా మోహన్ అన్న అందరితో కూడా మాట్లాడి ఒప్పించాం వాళ్ళని. వాళ్ళందరికీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఎవరైతే గతంలో ఉన్నటువంటి ఆ పట్టాదారుడు ఎవరున్నారో అతన్ని కనుక్కోమని చెప్పాం. కనుక్కొని వాళ్ళ సంబంధించిన అక్కడ మనం వాళ్ళ ద్వారా మనకు వచ్చే విధంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఆ రోజు అక్కడ కూర్చున్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా కలెక్టర్ గారు చేస్తారని చెప్పి హామీ ఇచ్చారు. కాబట్టి అది కూడా సమస్య ఆల్మోస్ట్ ఆల్ 50% పరిష్కారం దిశగా సాగుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పారు అయిపోతుంది, 50% పరిష్కార దిశగా సాగుతుంది, మిగతాది కూడా చేసేదానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ గ్రామంలో ఖచ్చితంగా మా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు పోయినసారి ఎలక్షన్లో మంచి మెజారిటీ వచ్చింది. ఈ ఊర్లో తిరుగులేని నాయకుడు ఉన్నారంటే మా మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన ఒక్కడే ఇక్కడ నిలబడి తెలుగుదేశం పార్టీకి మెజారిటీ తెచ్చింది ఎవరంటే మా మోహన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఆయన నాయకత్వంలోనే ఈ గ్రామం సాగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన నాయకత్వంలోనే జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు మా భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మా జలీల్కి, మా వినోదయ్యకి, అలాగే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి యొక్క భర్త గారు ఎంపీటీసీ సురేష్ గారికి, అలాగే మా శంషు గారికి, అలాగే ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుల వారికి, మా పోలమ్మకి, మా దశరెడ్డి గారికి, అలాగే మా సొసైటీ అధ్యక్షులు మా రవీందర్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు జితేంద్రయ్యకి, అందరూ కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా శంకర్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.